ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం.
అనకాపల్లిలో ఒక పెను ప్రమాదం త్రుటిలో తప్పింది. అనకాపల్లి విజయరామరాజుపేట అండర్ బ్రిడ్జ్ వద్ద ఓవర్లోడ్ లారీ సృష్టించిన బీభత్సం కారణంగా రైల్వే ట్రాక్ సేఫ్టీ కోసం ఏర్పాటు చేసిన గడ్డర్లు పూర్తిగా ధ్వంసం. పరిమితికి మించిన బండరాయి లోడ్తో వెడుతున్న ఒక గుర్తు తెలియని లారీ అజాగ్రత్తగా నడపటం వల్ల రైల్వే ట్రాక్ భద్రతా కోసం ఏర్పాటు చేసిన ఐదు సేఫ్టీ గట్టర్లను ధ్వంసం చేసింది. ఈ ఢీకొట్టడం ఎంత తీవ్రంగా ఉందంటే గట్టర్లు రోడ్డుపై చెల్లాచెదురు కావటమే కాకుండా ఒక పెద్ద బండరాయి కూడా రైల్వే ట్రాక్కు అతి సమీపంలో పడిపోయింది. దీంతో స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. అయితే అంతటి ధ్వంసం సృష్టించిన ఆ లారీ డ్రైవర్ సంఘటన జరిగిన వెంటనే వాహనాన్ని ఆపకుండా పారిపోయాడు. సమాచారం అందుకున్న తక్షణమే రైల్వే పోలీసులు మరియు ట్రాఫిక్ పోలీసులు అప్రమత్తమై క్షణాల్లో సంఘటనా స్థలానికి చేరుకున్నారు. రైలు రాకపోకలకు ఆటంకం కలగకుండా రోడ్డుపై పడిన గట్టర్లను మరియు బండరాయిని యుద్ధ ప్రాతిపదికన తొలగించారు. గట్టర్లు ధ్వంసమైనప్పటికీ రైల్వే ట్రాక్కు ఎలాంటి నష్టం కలగకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు వారు పారిపోయిన లారీ డ్రైవర్ను పట్టుకునేందుకు దర్యాప్తును వేగవంతం చేశారు. ఓవర్లోడ్తో వాహనాలు నడుపుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు హర్నాథ్ బాబు, నేను అనకాపల్లి ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా ఇన్ఛార్జిని. ప్రస్తుతానికి మనం అనకాపల్లిలో ఉన్నటువంటి విజయరామరాజుపేట అండర్ బ్రిడ్జి దగ్గర ఉన్నాము. తెల్లవారు ఐదు గంటల ఐదు నిమిషాలకి క్వారీ లారీ అయిన పెద్ద బండరాళ్ళు వేసుకుని వెళ్తూ ఈ రైల్వే ట్రాక్ తగలకుండా ఉన్న కట్టర్లన్నింటిని కూడా గుద్దుకొని వెళ్ళిపోయాడు. ఆయన మొత్తం పెద్ద బండరాయి కూడా కింద పడేశాడు. అయితే అదృష్టవశాత్తు రైల్వే ట్రాక్ ఏమీ అవ్వలేదు. రైల్వే అధికారులు వెంటనే స్పందించారు. ఆ ఘటనా స్థలానికి వచ్చి రైల్వే అధికారులు అందరూ కూడా ట్రాక్ చెక్ చేశారు. ట్రాక్ ప్రాబ్లం లేదని క్లియర్ అవడంతో బళ్ళన్నీ కూడా, ట్రైన్స్ అన్నీ కూడా యథావిధిగా నడుస్తున్నాయి. ఆ కిందన పడినటువంటి ఇరిగిపోయినటువంటి వాటన్నిటిని కూడా రైల్వే అధికారులందరూ కూడా తొలగిస్తూ ఉన్నారు. మరి క్వారీ లారీ యజమానులు ఎవరు అండదండలో చూసుకొని డ్రైవర్లు నడుపుతున్నారో తెలియట్లేదు, కానీ చాలా ఘోరంగా ఇది నాలుగోసారి ఐదోసారి ఇలా జరగడం జరుగుతుంది. ఎవరికి భయం లేని పరిస్థితిలో ఈ క్వారీ లారీలు నడుపుతున్నారు. వీళ్ళకి తెల్లవారి లోపు ఇన్ని ట్రిప్పులు వేయాలని యజమా యజమానులు చెప్పడం వల్ల అన్ని ట్రిప్పులు వేయడానికి వీళ్ళు ప్రయత్నం చేయడం వల్ల ఆ నిద్రలో వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారో కూడా తెలియలేని పరిస్థితులు ఉంది. అయితే ప్రాణాపాయం ఏమి జరగలేదు, కానీ ఇది చాలా దారుణమైన విషయం. ఆ క్వారీ లారీలు యజమానులు, క్వారీ లారీ నడిపే డ్రైవర్లు అప్రమత్తంగా ఉండాలి, కానీ ఇలాగా కళ్ళు మూసుకొని వాహనాలు నడిపి ప్రాణాలకి, ప్రజలకి, రైలు ట్రాక్కి తీరని ఇబ్బందులు కలుగజేస్తున్నారు. వీళ్ళకి అత్యధిక పెనాల్టీ వేయాలి. ఒక లక్ష రూపాయల పెనాల్టీ కాదు, వేస్తే పది లక్షల రూపాయల పెనాల్టీ వేస్తే కొద్ది కంట్రోల్ ఉంటుంది. ఏ డ్రైవర్ అయితే ప్రమాదానికి కారకుడు అవుతాడో ఆ డ్రైవర్ని ఉద్యోగం నుంచి కూడా తొలగించాలి. ఆ డ్రైవర్ని డెఫినెట్గా శిక్షించాలి. ఎక్కువ రోజు శిక్షిస్తే మిగతా డ్రైవర్లందరూ కూడా కాస్త భయం ఉంటుంది. అలా భయం లేని పరిస్థితులు ఈవేళ క్వారీ లారీలన్నీ డ్రైవర్లందరూ కూడా ఇష్టానుసారంగా డ్రైవ్ చేస్తారు. అదే రైల్వే అధికారులు కూడా మేము కోరేది ఒకటే, వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలి, తప్పని పరిస్థితి ఇది. ఇంత డ్యామేజ్ జరుగుతుంది. లక్కీగా ఏదో పోల్స్ కాబట్టి సరిపోతున్నాయి, అదే వేరే ట్రాక్ అయితే మనం అందరం ఎంత బాధపడాల్సిన పరిస్థితి వచ్చేది. అలాగే రైల్వే డిఆర్ఎం గారు కూడా ఈ విషయం మీద ప్రత్యేకంగా క్వారీ లారీ యాజమాన్యంతోటి, క్వారీ లారీ డ్రైవర్లతోటి కూడా పోలీస్ డిపార్ట్మెంటు తప్పనిసరిగా కూర్చోబెట్టి అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ క్వారీ లారీ మీద ప్రత్యేక చర్య తీసుకోవాలి. తీసుకుంటున్నాం అంటున్నారు, ఓ నెల రెండు నెలలు ఉంటున్నది, మూడో రోజు నుంచి మూడో నెలల తర్వాత మళ్ళీ మామూలు అయిపోతున్నారు. అసలు ఎక్కడ ఈ లోపం జరుగుతుంది, ఎక్కడ ఇలా జరుగుతుంది, ఎక్కడ ఎందుకు ఇలా జరుగుతుంది అన్నది అధికార యంత్రాంగం అంతా కూర్చోవాలి. అన్ని డిపార్ట్మెంట్లు కూర్చుంటే తప్ప ఇది కంట్రోల్ అయ్యే పరిస్థితి కాదు. కూర్చోండి, క్వారీ లారీల మీద కాస్త ఉక్కుపాదం మోపండి, మోపి కంట్రోల్ చేయాలనేది మా ఆదేశం. బిజినెస్ చేయకూడదు అన్నది మా ఆలోచన కాదు. అయితే బిజినెస్ జరుగుతుంది కాబట్టి ఇలాగ జరగడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎవరు ఊరుకోమని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. క్వారీ లారీ వెనకాతలు ఆల్రెడీ ఇద్దరు మోటార్ సైకిల్ వాహనదారులు బయలుదేరారు పట్టుకుందామని, కాకపోతే అనుకోని కారణాల వల్ల భయపడి వాళ్ళు ఉండిపోయారు. లారీ వెళ్ళిపోయింది. లారీలు మాత్రం ఎప్పుడు యాక్షన్ చేసిన వాళ్ళు ఉండట్లేదు, పారిపోతున్నారు ఇక్కడి నుంచి. తర్వాత అధికారులు పట్టుకోవడం, పెరి జరిమానా వేయడం జరుగుతుంది. ఇలా మరొక్కసారి జరగకుండా పూర్తి భద్రత తీసుకుంటుందని చెప్పి రైల్వే అధికారులని, అనకాపల్లి పోలీస్ శాఖని, జిల్లా కలెక్టర్ గారిని, స్థానిక ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని దీనిపైన రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఇలా ఎందుకు జరుగుతుందో అన్నది అందరి అభిప్రాయాలు తెలుసుకుంటే దీనికి ఒక పరిష్కారం దొరుకుతుందని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.
నమస్కారం. ఈరోజు అనకాపల్లి అనకాపల్లి నుంచి చోడవరం వెళ్ళే రోడ్లో ఉన్న అండర్ రైల్వే అండర్ పాస్ ఇది ఈ మధ్య చాలా విరివిగా చాలా ఎక్కువగా ఈ మాట వినిపిస్తుంది. ఎందుకనంటే గతంలో ఉన్న ప్రభుత్వాలు వీటి మీద తగు చర్యలు తీసుకోవడం, ఒకే ఒక గడ్డతో ఈ రైల్వే అండర్ పాస్ అంతా నడిచేది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీకి ఒక గడ్డ కింద మొత్తం నాలుగు గడ్డలు వేయడం జరిగింది. నాలుగు గడ్డల్ని కూడా ఏదైతే క్వారీ లారీలు ఉన్నాయో మొదటి గడ్డను గుత్తగానే ఆగాలి. కానీ మమ్మల్ని ఎవడు ఆపగలడు, మమ్మల్ని ఎవడు పట్టుకోగలడు, మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు అనే విధంగా ఈ రోజు ఆ నాలుగు గడ్డలు గుద్దుకొని అక్కడా కూడా ఆగకుండా రైల్వే ట్రాక్ ని కూడా గుద్దుకొని దాన్ని గుద్దితే ఎవడేం చేస్తాడనే విధంగా, అంటే ఎందుకు అని అంటే సీఎం రమేష్ గారు రైల్వే బోర్డు చైర్మన్ చైర్మన్ కాబట్టి మాకు వంద రూపాయలు రెండు వందలు డ్రంక్ అండ్ డ్రైవ్ లాగా మాకు ఒక ఫైన్ వేసేస్తారు అయిపోద్ది అనే విధంగా ప్రజల ప్రాణాలు కూడా పోయినా లెక్క చేయకుండా ఒకవేళ ఎవడన్నా ఆపితే ఆయన తొక్కించుకునే వెళ్ళిపోయే విధంగా ఈ రోజు ఈ ఈ లారీ క్వారీలు చాలా దారుణంగా రోడ్ల మీద ప్రయాణం చేస్తున్నాయి. దానికి సేఫ్టీ ఏమీ లేదు, ఎంత వెయిటేజ్ చేస్తున్నారో తెలియదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు. ఇక ఇగో ఇక్కడ చూస్తే బండ చూస్తే అర్థమవుతుంది, ఆ బండ కింద కానీ ఈ లారీ వాళ్ళు కానీ వెళ్ళినప్పుడు ఎవరైనా దాని కింద కానీ వెళ్తే ఈ బండ పడితే ఆ బండ కింద ఆటో పడిన ఆటోలో ఉన్న వాళ్ళందరూ చనిపో చనిపోతారు, బైకుల మీద వెళ్ళిన వాళ్ళు ఎవరైనా వాళ్ళందరూ కూడా చనిపోయే పరిస్థితి. అంటే అంత దారుణంగా వాళ్ళ తాలూకా సాగిస్తున్నారు. ఈ మాఫియాను అడ్డుకట్ట వేయాలని అంటే ఏమంటే భయపడుతున్నారు. మా వెనకాతల సీఎం రమేష్ ఉన్నాడు అని అంటున్నాడు. పోనీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్ని ఎలిగేషన్లు వచ్చినా సరే ఆయన కూడా ఎక్కడా కూడా స్పందించిన దాఖలాలు కనిపించట్లేదు. ఎందుకనంటే ఆయనే ఉన్న విధంగా ఆయన మాటలు కూడా ఏ రోజు కూడా బయటికి రాలేదంటే మరి ఆయనే నడిపిస్తున్నాడు అని చెప్పేసి మన ప్రజలు కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించిన సీఎం రమేష్ గారు ఈ రోజు ప్రజల ప్రాణాలకు రక్షణ లేదు, ప్రజలు చనిపోయినా పర్వాలేదు, వాళ్ళు గుద్దుకొని వెళ్ళిపోయినా పర్వాలేదు, ఆపితే ఎక్కించుకెళ్ళిపోతాం అనే విధంగా ఈ రోజు క్వారీ లారీల తాలూకా నాయకులు కానీ వాళ్ళ తాలూకా డ్రైవర్లు కానీ వ్యవహారం ఉంది. డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా పెట్టే పరిస్థితి లేదు. ఎందుకంటే విచ్చలవిడిగా మద్యం దొరకడం వల్ల వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాత్రులు పగలు తాగడం, ఇష్టం వచ్చినట్టు తొక్కుకొని వెళ్ళిపోవడం, ఏదైతే అడ్డొస్తే దాన్ని గుద్దుకొని వెళ్ళిపోయే విధంగా ఈ రోజు ఇక్కడ జరుగుతుంది.
ఈరోజు నా పేరు గంటా శ్రీరాము, అనకాపల్లి సిపిఎం పార్టీ మండల కన్వీనరు. ఈ రోజు ఇక్కడ రైల్వే అండర్ బ్రిడ్జి దగ్గర మూడు సేఫ్టీ రాడ్లు ఈ రోజు లారీ హెవీ లారీ వచ్చి కొట్టడం జరిగింది. దీంతో మూడు సేఫ్టీ రాడ్లు కూడా వంగిపోనాయి. అదేవిధంగా పెద్ద బండరా ఇక్కడ పడిపోయింది. ఎప్పుడు కూడా ఇదివరకు రెండో ప్రమాదం ఇది, గతంలో కూడా అలా జరిగింది. అయినప్పటికీ ఈ రోజు రెవెన్యూ కానీ, పోలీస్ కానీ, రైల్వే కానీ, మైనింగ్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కారణం ఏంటంటే ఈ రోజు అనకాపల్లి పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి సీఎం రమేష్ ఈ రోజు క్వారీలన్నీ కూడా ఆయన సొంత కంట్రోల్లో తీసుకుని మొత్తం ఆయన అన్నది ఈ రోజు లారీలు చాలా అనకాపల్లిలో బేభత్సం సృష్టిస్తూ ఉన్నాయి. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికైనా రైల్వే కమిటీ చైర్మన్ గా ఉన్నటువంటి సీఎం రమేష్ దీనికి బాధ్యత వహించాలి. మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చి రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ రోజు అంతకంటే డబ్బులు ఈ రోజు సంపాదించుకోవాలని దురాశతో ఈ రోజు మొత్తం మైనింగ్ చేసి ఏవి లారీలు ముప్పై ముప్పై టన్నులు నలభై టన్నులు ఈ రోజు పంపించడం వల్ల ఈ రోజు చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దీన్ని తీవ్రం తీవ్రంగా ఖండిస్తున్నాం. సీఎం రమేష్ ఆగడాలు ఈ రోజు అరికట్టాలని ఈ రోజు ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.